Hello viewers, this is Karthik. Uh, now we'll show you uh, in our farm uh, how they'll harvest this paddy the, called rice. Uh, now we are with a harvester. Now we are going to show you.
How it will be. ఆడిపోదాం రండి.
Hmm?
బాపు.
Uh,
నప్ప నప్ప.
wow.
No, that rice వడ్లు will be store in that only.
Huh?
Up one storing part will be there. There it is going to be store.
Huh?
Through that pipe they'll deliver into another vehicle, tractor.
Ah, that uh, that's separate and they uh, they are uh,
ఈ గడ్డి అంతా సపరేట్ అయిపోయింది చూడు.
చూడాలిగా.
ఉమ్.
గడ్డంతా కింద పెట్టేసి ఒట్టు మాత్రం
అలా ఫ్రంట్ తీసుకొని క్రష్ చేసి గడ్డి బ్యాక్ సైడ్ డెలివర్ చేసి సైడ్లో వడ్లు వచ్చేస్తాయి.
అది చూడు ఉల్టా ఉంది. అది పెద్దది, చిన్నది టైర్ టైర్స్. చిన్న టైర్స్ పక్కన ఈ పక్కకి ఆ పక్కకి.
గడ్డి మాత్రం కింద పడేస్తుంది, ఒట్టు మాత్రం స్టోర్ చేసుకుంటుంది అక్కడ. తర్వాత లాస్ట్ లో తీస్తుంది, కిందకి లాస్ట్ లో పైకి కింద పడేస్తుంది.
This is what harvester.
Harvester
దిగబడుతుంది. యాక్చువల్గా వెట్ ఉండకూడదు,
పెట్టుంటే
ఇలా లోతుడికి వెళ్ళిపోతుంది చూడ, గడ్డి అంతా వేస్ట్ కదా.
అవును.
ఇది ఒక డిసడ్వాంటేజ్. మిషన్తో చేస్తే వరిగడ్డి రాదు, డ్రై రైస్ రాదనమాట.
డ్రై రైస్ అంటే
రైస్ ఇది ఆవులు తింటాయి కదా, కౌస్ కదా. ఈ మిషన్ హాఫ్ అంతా దాంట్లోనే వేస్ట్ చేస్తుంది.
ఓకే.
ఇది ఆవులకి గడ్డి, ఆవులు తినేకి, రైస్ మనం తినేకి.
అవునమ్మా. అవును.
అనిమల్స్ కి ఇంకా హ్యూమన్స్ కి సరిపోయింది ఒకే ప్లాంట్.
అలా ఇంజనీర్స్ హార్వెస్టర్స్ని ఇన్వెంట్ చేసి మంచి పని చేస్తున్నారు.
మమ్మీ ఆడ హార్వెస్ట్ రౌండ్ తిరుగుతాం కదా గడ్డిది, దానిపైన.